శ్రీ సుధీంద్ర బాబు గారి పాదపద్మములకు నమస్కారములు. Vedamruta spiritual channel వారికి కూడా కృతజ్ఞతతోటి, వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా నమస్కారంతో. శ్రీ సుధీంద్ర బాబు గారి గురించి మా అనుభవాల్లో జరిగిన అనేకమైన సంఘటనల్లో ఒక సంఘటనని నా భార్యతో పంచుకోవడానికి మీ ముందుకు వచ్చాను. నా భార్య పద్మాను. మా పంతొమ్మిది వందల డెబ్బై మూడు డెబ్బై నాలుగు ప్రాంతాలను డెబ్బై నాలుగు ప్రాంతాల్లో ఆ సమయంలో బాబు గారి దగ్గర మా నాన్నగారు శ్రీ దాకోజీ లక్ష్మీజీరావు గారు జాతకం తీసుకెళ్ళి తన జాతకం చూపించడం, మా ఇద్దరికి జాతకరీత్యా సరిపోతుందా లేదని ఆయన దగ్గర నుంచి పర్మిషన్ తీసుకుని ఆయన ఆశీస్సులు పొందాలని చూపించడం జరిగింది. బాబు గారు చూసి పూర్తిగా అసలు జాతకంలో ఏం చూడకుండానే వెంటనే ఆయన చెప్పారండి, ఈ వీళ్ళది ఏడు జన్మల అనుబంధం, ఆరు జన్మలు అయిపోయింది, ఇది ఏడో జన్మ, నువ్వు ఈ జాతకాలు చూసి లేదా ఇది అవుతుందని చెప్పి ప్రయత్నాలు నువ్వు ఏం చేసినా ఆగు, అది తప్పకుండా ఇది అవుతుంది కాబట్టి కళ్ళు మూసుకొని మాట్లాడుకుని చేయటమే, ఈ జాతకం అంతా చూసే ప్రసక్తి లేదని చెప్పేసి మందలించారండి. ఆ ప్రకారంగానే మాకు పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో వివాహం అయింది. ఆ వివాహానికి బాబు గారు రాలేదండి, భీమవరంలో జరిగింది వివాహం. ఆ వివాహమైన మరుసటి రోజున సత్యనారాయణ స్వామి పూజకి బాబు గారు సపరివారంగా వచ్చారు. ఇంచుమించు ఒక వారి జా చుట్టూ ఒక యాభై అరవై మంది దాకా ఉన్నారు. మాది కొంచెం ఇంటి ముందు చాలా పెద్ద ఆవరణ ఉంది, ఆ మామిడి చెట్లు వేప చెట్లు అన్నీ కూడా ఉండేవి. అక్కడే కూర్చొని వారు వచ్చిన వారి భక్తులు కానీ అభిమానులు కానీ అందరూ కూర్చొని ఉండడం జరిగింది. ఆ సమయంలో బాబు గారు నాకు వస్త్ర ప్యాంటు షర్టు ఇచ్చారు. తర్వాత నా భార్య పద్మకు దానికి పట్టు చీరని ఒక గ్రీన్ కలర్ది, దాని మీద మామిడి పిందెలు అటువంటిది ఆ పట్టు చీర అది ఇవ్వడం జరిగిందన్నమాట. ఆ తర్వాత నేను డెబ్బై ఏడు డెబ్బై ఎనిమిది ఆ సంవత్సరాల తర్వాత మేము వెళ్ళిపోయాం, ఢిల్లీ వెళ్ళిపోవటం. అనేక సంవత్సరాలు భీమవరం నుంచి అంటే ఆంధ్ర నుంచి ఏదో తరచుగా ఎప్పుడో ఒకసారి సంవత్సరంలో ఒకసారి రెండుసార్లు వచ్చేవాళ్ళం. కానీ ఏనాడు కూడా మళ్ళీ బాబు గారి గురించి చూడాలని వెళ్ళాలన్న ప్రసక్తి ఉండేది కదా. తర్వాత మొన్న ఈ మధ్యన ఆగస్ట్ నెల ఆగస్ట్ ఆగస్ట్ నెలలో ఇక్కడ Vedamruta spiritual channel లో మూడు నాలుగు బాబు గారి గురించి సంబంధించిన ఎపిసోడ్ చూడటం, అది కూడా కాకతాళీయం. వెతకాలి బాబు గారి గురించి అనుకోకుండా ఎందుకో చూద్దాం ఏదో ఛానల్ కదా అని చూడడం చూస్తే అది సుధీంద్ర బాబు గారిది అవ్వడం. ఇవన్నీ చూసేప్పటికీ అప్పుడు జరిగిన ఇన్సిడెంట్స్ అన్నీ కూడా నాకు గుర్తుకొచ్చాను. ఏమైనా సరే అక్కడికి వెళ్ళి బాబు గారి దర్శనం చేసుకోవాలనేసి చూసినప్పుడు undrajavaram ఆ ఊరు ఎక్కడుందో కూడా నేను ఆ రోజులో మేము నేను భీమవరంలో ఉన్నా కూడా ఆ undrajavaram అని అంత తిరిగేంత ఆవశ్యకత కలగలేదండి ఆ రోజుల్లో. సో అప్పుడు మేము నిశ్చయించుకుని ఖచ్చితంగా వెళ్ళాలనుకొని మేము ఈ కిందటి ఈ సంవత్సరంలో ఆగస్టు నెలలో బెంగళూరు నుంచి భీమవరం వచ్చి, భీమవరం నుంచి నా మరదలతోటి, తర్వాత నా చెల్లి కూతురు మేనకోడలు వీళ్ళు కలిసి భీమవరం నుంచి undrajavaram వెళ్ళడం జరిగిందండి అక్కడికి.
ఏం లేదండి, నేను నడవలేని పరిస్థితిలో వెళ్ళాను అక్కడికి. undrajavaram లోపలికి కూడా నేను రానని చెప్పానండి. లేదు రావాలి రారా లోపలికి వెళ్ళాను.
అంటే కాళ్ళకి విపరీతమైన నొప్పులతో ఉన్నాను, రెండు కాళ్ళు
నొప్పులతో ఉన్నాను. ఆయన చెప్పారు పైన పైన వెళ్ళరండి, ఇక్కడ కాదని చెప్పారండి. కింద కూర్చుని పైకి వెళ్ళేసరికి బాబుగారి విగ్రహం చాలా పెద్దది కనపడింది మాకు. దాని ముందు శివలింగం అదంతా ఉండాలి. మమ్మల్ని కూర్చోబెట్టి పూజలంతా చేశారు ఆయన. చాలాసేపు పూజలంతా చేశారు. మధ్యాహ్నం పూజలంతా అయిన తర్వాత మాకు మంగళహారతులన్నీ ఇచ్చారు. ఇచ్చిన తర్వాత నేను చెప్పాను, బాబుగారు నుండి మా పెళ్ళికి కారణం ఆయన చెప్తేనే మా పెళ్ళి జరిగింది, దానికి ఈరోజు మేము ఇక్కడికి రావడం జరిగిందండి అని పూజారి గారితో చెప్పాము.
అని పూజారి గారితో చెప్తున్నాను.
పూజారి గారు వెంటనే వస్త్రాలు ఉన్నాయి కావాలమ్మా అని అన్నారు. ఆయన స్వామివారు వస్త్రాలు వస్త్రాలు ఉన్నాయి కావాలమ్మా అన్నారు. కావాలండి అన్నాము. ఆయన వెళ్ళారు,
ముందుగా స్వామివారు ధరించిన వస్త్రాలు తీసుకుంటారు కావాలని అడిగారు.
స్వామివారు ధరించిన వస్త్రాలు వెళ్ళారండి ఆయన తీసుకురావడానికి. అప్పుడు మా చెల్లికి మేనగోడలకి చెప్తున్నాను, మా పెళ్ళికి బట్టలు ఇచ్చారు, మళ్ళీ ఇప్పుడు స్వామివారి వస్త్రాలు అడిగితే అడిగిస్తున్నారు ఆయన మాకు అని చాలా ఆనందపడ్డాను. నాకు చీర కూడా చాలా గ్రీన్ కలర్లో మంచి గ్రీన్ కలర్ ఇచ్చారు అని చెప్పాను. నీకు చీర ఎంత గుర్తుంది అని అడిగారు వాళ్ళు. బాబు గారు ఇచ్చిన చీర కాబట్టి చాలా గుర్తుగా ఉంటుంది నాకు ఆ చీర. ఆయన మళ్ళీ వచ్చి అదే రంగుల్లో చీర, లంగా, బ్లౌజు అన్నీ ఇచ్చారండి.
ఆగస్టు నెలలో
అదే రంగులోను అదే బట్టలు మళ్ళీ నాకు ఇచ్చారు. నాకు చాలా ఆనందంగా ఉండాలంటే చాలా తృప్తి అయిపోయింది నాకు.
సుమారు యాభై ఏళ్ళ తర్వాత, యాభై సంవత్సరాల తర్వాత బాబుగారు నాకు ప్రత్యక్షంగా నేను ముందుగానే కోరుకున్నాను. ఎప్పుడైతే ఆశ్రమానికి వచ్చానో ఆ సమయంలోనే గేటు దగ్గర నుంచి అనుకున్నాను, బాబుగారి సమాధి అవటం ఇవన్నీ ఈ శరీరం కాదనుకోవడం ఎంతవరకు నాకు నమ్మబుద్ధి కాదండి ఒకటి, నమ్మబుద్ధి అంటే శారీరకంగా ఆయన లేకపోవచ్చు, కానీ నాకు తెలుసు ఖచ్చితంగా కొన్నాను. అదే ఉద్దేశంతో నేను లోపలికి ఆ గేటు లోపల రాగా ముందే అనుకున్నాను, బాబుగారు ఇవన్నీ నాకు నమ్మటానికి అవ్వదు, మీరు నాకు కనిపించాలి, ఇక్కడ మీరు చూస్తానని నేను చూడాలి అన్న గట్టి దృఢ నిర్ణయంతో నేను లోపలికి రావడం జరిగింది. ఆ తర్వాత బా ఆ పురోహితుల వారి ముఖంలో నేను పూర్తిగా బాబుగారిని వీక్షించాను. పూర్తిగా ఆ ఉన్నంతసేపు ఆయన పూజ చేసినంతసేపు నాకు వారి మా బాబుగారే పూజగా పూజలో కనిపించారు. చివరికి ఆయన వచ్చి నన్ను బాబుగారు ధరించిన వస్త్రాలు ధరిస్తావని నన్ను అడిగి అడిగినప్పుడు కూడా అది బాబుగారు నన్ను అడిగారు. తప్పకుండా అంతకన్నా భాగ్యం మహాభాగ్యం ఇంకేముందని అని నేను చెప్ చెప్పాను అనమాట. ఆ తర్వాత శివలింగానికి ఆ చివర ఆ హాల్లో లెఫ్ట్ సైడ్ చిన్న బీరువా లాంటిది ఉంది ఒకటి, ఇనుప బీరువా. మేమంతా బాబుగారి విగ్రహానికి ముందుగా ఈ ఎంట్రన్స్ దగ్గర ఉండి పూజ ముందు కూర్చొని ఉండాలి, నించొని ఉన్నాం, కూర్చోవాలి. ఆ సమయంలో ఆయన వారు వెళ్ళటం పైనుంచి కింద రెండు మూడు సార్లు ఎతికారండి ఆ చిన్న బీరువాలు. మరి అది ఎలాగొచ్చిందో తెలియదు. చే మేమందరూ అనుకునేది ఏమంటే పంచి కండువాలు బాబు ధరించింది
ఇది పట్టు వస్త్రమేనండి, ఒకటి పట్టు వస్త్రం, ఒకటి పట్టుది లంగా, లంగా పట్టుది, కాటన్ చీర, ఇదే రంగులు, రెండు ఇదే రంగుల్లో వచ్చినాయి అంటే అండి.
వారు అందులోంచి ఈ మామూలుగా వారు చీర జాకెట్ అనేది నాకు తె మాకు తెలియదు అంటే ఎప్పుడు మేము ఆశ్రమంగా రావటం ఎప్పుడు జరగలేదు.
వస్త్రాలు తీసుకురావడానికి వెళ్ళారండి పురోహితులు. అప్పుడు మా చెల్లికి మేనకోడలికి నేను చెప్తున్నాను, బాబుగారు నా పెళ్ళికి చీర ఇచ్చారు, గ్రీన్ కలర్ చీర, పట్టు చీర ఇచ్చారు అని చెప్తున్నాను. చీర కలర్ నీకు ఎలా గుర్తుంది అంటే, నాకు చాలా గుర్తు, బాబుగారు ఇచ్చిన చీర చాలా రోజులు పెట్టుకున్నాను నేను అది. నేను చెప్తున్న లోపల బాబుగారు మళ్ళీ గ్రీన్ బట్టల చీర లంగా అవన్నీ తీసుకొచ్చారు, బ్లౌజులు. ఆయనకు ఆ బట్టలు ఇచ్చి నా చేతికి బట్టలు ఇచ్చారు. యాభై సంవత్సరాలకు మళ్ళీ మేము బట్టలు అందుకున్నాము బాబుగారి దగ్గర అని నాకు చాలా సంతోషం అనిపించింది. మళ్ళీ వచ్చే అదే రంగు చీర వచ్చే సంవత్సరం కూడా మేము ఎక్కడికే వస్తామండి పెళ్లి రోజుకని అని చెప్పాను.
అదే రంగు చీర
ఆయన రావచ్చా అండి అని కూడా అడిగాను. ఆయన రావచ్చమ్మా అని చెప్పారు. నాకు చాలా సంతోషం వేసిందండి అని చెప్పి.
వచ్చే సంవత్సరం అంటే ఏప్రిల్ పదో తారీఖు మాకు యాభై సంవత్సరాలు పూర్తిగా నిండుతాయి అన్నమాట.
ఏప్రిల్ టెన్త్కి
అందుకని కానీ అక్కడే అప్పటికప్పుడే డిసిషన్ తీసుకొని వెంటనే తన నోట్లోంచి వచ్చేసింది, మా పెళ్లి సమయానికి యాభై సంవత్సరం కదా అని వాళ్ళని అడగడం కూడా జరిగిందన్నమాట, మీరు మేము వస్తాం రావచ్చా అనేసి.
మా చెల్లి వాళ్ళు కూడా అడిగారండి, మాకు కూడా బట్టలు కావాలి ఇస్తారా, రెండు చీరలు ఉంటే చూడండి అని. ఇంకా లేవమ్మా, ఉన్నది ఒక్కటే అమ్మాయికి ఇచ్చింది అని చెప్పి. అంటే ముందు వాళ్ళు నమ్మకంతో రాలేదు, తర్వాత మాకు బట్టలు వచ్చి నేను ఇలాగనేసరికి నమ్మకం కుదిరింది చెల్లికి వాళ్ళకి. వాళ్ళిద్దరు అదే డిసైడ్, మాకు నమ్మకం లేదు కాబట్టి మాకు ఇవ్వలేదు చీరలు, మీకు నమ్మకం ఉండి వచ్చారు అందుకే బాబుగారు మీ ఇద్దరికి ఇచ్చారని చెప్పారండి వాళ్ళిద్దరు. ఇప్పటికీ కూడా వాళ్ళు చాలా ఆశ్చర్యపోతూ ఉంటారు, ఇన్ని సంవత్సరాలైనా అదే రంగు చీర బాబుగారు మీ చే మీకు ఇవ్వడం ఏమిటి అనేసి, నమ్మలేకపోతున్నాం అక్క ఇలాంటివన్నీ.
అది ఆశ్రమంలో ఈ చీరలు పెట్టుకోవడం లేకపోతే లంగాలు పెట్టడం ఇలాంటిది అప్పుడు ఆ క్షణంలో మాకు అనిపించలేదు. ఆ తర్వాత బయటకు వచ్చిన తర్వాత ఆశ్చర్యం అనిపించిందండి. సాధారణంగా ఏంటంటే పట్టు మా మగవాళ్ళకి ఎవరికన్నా పట్టు పంచి పంచలు ఇవ్వటం, కండువాలు ఇవ్వటం అనేది సర్వసాధారణం. అటువంటిది ఆ బీరువా నుంచి, ఆ చిన్న బీరువా నుంచి ఎతికారండి. ఎతక మా ఎతకడం అంటే జస్ట్ ఒక వన్ మినిట్ చూసారు పైనుంచి కింద దాకా. తీసి అదే రంగు చీర, దా దాంతోపాటు లంగా ఒకటి, బ్లౌజు, ఓణి ఇవన్నీ, బ్లౌజు
లంగా బ్లౌజ్ అన్నీ అండి. బ్లౌజ్ బట్ట కూడా ఇచ్చారండి. మా చెల్లి మనవరాలకి అన్నాను, లంగా అది వేసుకుంటే పిల్ల కదా దాన్ని కుట్టుకోండి లంగా అంటే మా చెల్లి అన్నారు, వద్దు బాబుగారు నీకని ఇచ్చారు, నువ్వే పెట్టి ఉంచుకో, అక్కడ వాడపోయిన పర్లేదు నీ బీరువాలో ఉంచుకో. దాని గురించి నా దగ్గర ఉంచుకున్నాను, చాలా సంతోషంగా అనేది.
అది బీరువా చూపించారు, లంగా వీటి కూడా చూపించారు. నేను చూపిస్తున్నాను. ఇంకోటి జాకెట్
జాకెట్ అక్కడ ఉండిపోయింది. ఇదే రంగు గ్రీను, ఇదే పట్టుదే బ్లౌజు, ఇంకా పట్టుదే బ్లౌజ్ కూడా పట్టు పట్టే, ఇంకా కుట్టించలేదు.
కుట్టడం.
ఆయనకు ఒకటే వచ్చింది పంచాకడ, నాకు రెండు ఇచ్చారు ఆయన నా చేతికి.